అయ్యో ఏమైపోయా గిట్లయిపోయింది సింగరేణిలో కూడా మొత్తం మీద కారు పార్టీ వాళ్ళు అయితే ఏ కథ ఒడిసింది మాకేం వద్దని రాజీనామాలు చేసి పక్కకు జరిగిపోతున్నారు కదా నువ్వు. మరి కాంగ్రెస్ వాళ్ళదే పట్టుంటుందా ఎట్లా కథనో ఏమో. ఇక ఐదారు రోజులలో గుర్తింపు వస్తుంది అనుకుంటే వాళ్ళకు మొత్తమే మేము పోటీ చేయమనుకుంటా పోతున్నారు. మరి ఇంత లూటికాడికి ఎందుకు వచ్చిందో ఏం కథ ఏం తెలుస్తలేదు. మరి పైన చక్కగా లేదా, పైన బలం లేదనా, లేకపోతే ఇక అంతా ఏమున్నది ఒక దిక్కు పోతే అయిపోతుందనా, లోపల లోపల గుట్టే ఉన్నదో కానీ సింగరేణిలో మట్టుకుగా ఒట్టు గిట్లున్నది ముచ్చట అయితే. కావాలంటే మీరు కూడా చూడరు, కథే ఉన్నది కదా మొత్తం మీద. ఇక కారు పార్టీ నాయకులంతా కార్మిక సంఘాలు ఇక మొత్తం రాజీనామాలకే సురువు చేసిరు మెయిన్ మెయిన్ నాయకులంతా. మరి ఇది ఎటు దారి తీసేది ఉన్నదో ఏం కథో మొత్తం మీద అయితే.
అగో కారు పార్టీ ఎందుకో లూటిపోతున్నట్టే కనబడుతున్నది మొత్తం మీద. ఇక మంచిర్యాల జిల్లా సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికల ముంగల టీబీజీకేఎస్ కు షాకే తగిలిందని చెప్పాలనులా. టీబీజీకేఎస్ నాయకులు వెంకట్రావు, మిరియాల రాజిరెడ్డి, కెంగర్ల మల్లయ్య రాజీనామా చేసిండ్రు. బీఆర్ఎస్ అనుబంధ సంఘము టీబీజీకేఎస్ ఈ త్యాప సింగరేణి ఎన్నికలలో పోటీ చేయొద్దన్న నిర్ణయంతోని ఎగ్గి ముగ్గురు రాజీనామా చేసినట్లే తెలుస్తున్నది ముచ్చట. ఇక మరో ఐదొద్దులలా గుర్తింపు సంఘం ఎన్నికలున్న నేపథ్యముల కాంగ్రెసు అనుబంధ కార్మిక సంఘము ఐఎన్టీయూసీలో చేరిండ్రు. అది ఏందో ఏమో పోండ్రి, ఇక మీదనే బలం లేదు ఇంకెందుకు అని చెప్పేసి ఇట్లా చేస్తున్నారా, లేకపోతే వెనకంగా ఏమన్నా మాటలు మాట్లాడుకున్నారో తెలియదు గాని ఇక మొత్తానికైతే కారు పార్టీ లూటి పోతున్నట్టే కొడుతున్నది. రాజీనామాల మీద రాజీనామాలే కనబడుతున్నాయి. ఇక పోటీ చేయమని చెప్పేసి ఆన్లకేం చెల్లి ఇటు రానే వచ్చిరి. మరి వెనకంగా ఏం జరుగుతుందో ఎట్లా మాట్లాడుకున్నారో ఏమో తెలియదు గాని ఇక మొత్తానికైతే కారు పార్టీల రాజీనామాలు గీ తీరుగా జరుగుతున్నాయి.